హాయ్ హలో అందరికీ, అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని ఆశిస్తున్నాను. ఇవాళ మా ఇంట్లో చికెన్ ఫిష్ అనమాట. ఏమేం రెసిపీస్ చేస్తున్నానంటే chicken thokku pachadi, chicken gongura pachadi, chicken dum biryani, దాంతోపాటు చికెన్ గ్రేవీ అనమాట. ఒకే రోజు ఇన్ని రెసిపీస్ ఎందుకు చేస్తున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. వంటల కోసం అయితే సామాన్లన్నీ తెప్పించేశాను. చికెన్ ఇంకా గోంగూర, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం తెల్లగడ్డ, పచ్చిమిర్చిలు. చికెన్ అయితే సపరేట్ సపరేట్గా కొట్టించుకొని వచ్చేసారనమాట. చికెన్ పచ్చళ్ళకి ఇంకా బిర్యానీకి గ్రేవీకి కూడా ఇలా అన్ని సపరేట్గా కట్టించుకొచ్చేసారు. పోతే మార్కెట్లో ఎర్ర గోంగూర దొరకలేదని చెప్పేసి తెల్ల గోంగూర తీసుకొచ్చారు. ఇది కాస్త డిఫరెంట్గా ఉంటుంది, కాస్త పులుపు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకా చూడాలి ఆ రెసిపీ ఎలా చేయాలనేది, ఎక్కువ కారం అది పడుతుంది, చూడాలి. చూడ్డానికి చిన్నగా 4 కవర్లు కనిపిస్తున్నాయి, చేయాల్సినంత పనుంది వీటికి. అందరూ ఇవాళ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని పనులు అయితే అప్పచెప్పేద్దాము. వాళ్ళు చేసే హెల్ప్ ఏముంటుందిలేండి, జస్ట్ ఆనియన్స్ అవి కట్ చేసి ఇవ్వడం, ఇంకా పుదీనా కొత్తిమీర అవన్నీ వలిచి ఇవ్వడం. మేము వంట పనిలో బిజీగా ఉంటే నా కూతురేమో గంటకు ఒక డ్రెస్ వేసుకొని వచ్చి ఇలా ఫ్యాషన్ షో చేస్తూ ఉంటుంది. నార్మల్ డేస్లో కూడా ఇది గంటకు ఒక డ్రెస్ వేసుకొని దానికి మ్యాచింగ్ షూలు వేసుకొని తిరుగుతూ ఉంటుంది. ఎంతైనా ఆడపిల్లలు భలే ముచ్చటగా ఆడపిల్లలు అనిపిస్తారు కదా, గంట గంటకు డ్రెస్సులు మార్చుకుంటూ మేకప్లు వేసుకుంటూ ఇలాగా వాళ్ళ ఆటలే డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా ప్రిక్కిగాడైతే ఎప్పుడు చూసినా ఈ పొక్లైన్లని ఇంకా కార్లని లారీలని వాటితో ఆడుకునేవాడు. ఇది మాత్రం అట్లా కాదు, ఎప్పుడు చూసినా డ్రెస్సులు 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 అంటది. ఇంక ఇవన్నీ మా రెండో మరిదికి ఇచ్చేసానమాట. ఇంకా కటింగ్ మాస్టర్కి కూల్ డ్రింక్ కావాలండి అన్నాడు. ఇంకా మళ్ళీ కూల్ డ్రింక్ కూడా తెచ్చి అక్కడ పెట్టామన్నమాట. ఈ కటింగ్స్కే వీళ్ళకి కూల్ డ్రింక్స్ కావాలంటే మనం చేసే పనులకి ఇంకేం కావాలి, మనకి ఎవరు ఏమి ఇవ్వరు. నోరు మూసుకొని అన్ని వంటలు చేసి పెట్టడం తప్ప మనం ఇంకేం చేయలేము. ఫస్ట్ అయితే చికెన్ రెడీ చేసి పెట్టేసుకుందామని వాష్ చేసేస్తున్నాను. dum biryani అని చెప్పేసరికి బాగా పెద్ద పీసులు కొట్టేశారండి. అసలు చిన్న చిన్నగా లేవు, బాగా అంటే కేజీ చికెన్ ఒక 4 ముక్కల్లో వచ్చేసింది. అంత పెద్ద పీసులు కొట్టేశారు, లెగ్గులు కూడా పెద్దవి వేసేసారు. ఇంకా చేసేది ఏం లేక, అంటే అవి కట్ చేయడానికి అంత పెద్ద కత్తులు మన దగ్గర లేవు కాబట్టి చేసేది ఏం లేక అట్లాగే వాష్ చేసి అలాగే వేసాను బిర్యానీకి. ఇంకా అన్నిటికీ పచ్చళ్ళు రెండింటికి, ఇంకా గ్రేవీకి, అలాగే dum biryani కూడా ఒకేసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను ఎక్కువగా. ఒకవేళ మిగిలిన మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు కదా. ఇవన్నీ నేను చేసేలోపు ఆనియన్స్ అయితే రెడీ అయ్యాయి. ఇంకా dum biryani కి ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టేసుకోవాలి కాబట్టి ఆనియన్స్ కూడా డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. అవి వేగడానికి చాలా టైం తీసుకుంటాయి కాబట్టి ఈ లోపల మనం బాస్మతి రైస్ని కూడా నానేసి పక్కన పెట్టేసుకుందామని రైస్ తీసుకున్నాను. నేను ఇక్కడ 1 కేజీ dum బిర్యానీకి 5 గ్లాసులు రైస్ వేసుకున్నాను బాస్మతి, అంటే ఒక గ్లాస్ ఎక్స్ట్రానే వేసుకున్నాను. ఒకవేళ చికెన్ పీసెస్ అయిపోయినా రైస్ ఉంటుంది, అంటే బాస్మతి రైస్ ఉంటుంది, దాంట్లోకి మనం చికెన్ గ్రేవీ కొంచెం కలుపుకొని తినొచ్చు అనే ఉద్దేశంతో ఒక గ్లాస్ ఎక్స్ట్రా రైస్ వేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా నేను ఇట్లాగే చేస్తాను, అంటే వేసిన చికెన్ కన్నా కాస్త రైస్ ఎక్కువగా వేసుకుంటాను. ఇంకా రైస్ కూడా కడిగేసి నానబెట్టేసిన తర్వాత నాకు ఆనియన్స్ అయితే ఇలాగ గోల్డెన్ రెడ్ కలర్లోకి వచ్చేసాయి. ఇంకా వీటిని కూడా పక్కకి తీసి పెట్టేసుకొని బిర్యానీకి చికెన్ని మ్యారినేట్ చేసేసుకుంటున్నాను. చికెన్ మ్యారినేషన్ కోసం కొద్దిగా పసుపు, అలాగే కారము, అలాగే గరం మసాలా, ధనియాల పొడి, ఇంకా సాల్ట్, పెరుగు, మనం వేయించుకున్న ఆనియన్స్ని ఇంకా పచ్చిమిర్చిని అన్నిటిని వేసేసి మ్యారినేట్ చేసేస్తాను. అలాగే దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. ఇక్కడ నేను ఎన్ని స్పూన్స్ వేస్తున్నాను అనేది చూస్తున్నారు కదా. నేను ఇక్కడ 1 కేజీ దమ్ బిర్యానీకి ఇంతవరకు తీసుకుంటున్నాను అనమాట. అంటే మా ఇంట్లో ఉప్పు కారాలు ఈ లెవెల్లో తింటారు కాబట్టి ఇంత తీసుకున్నాను. ఇంకా ఒక్కొక్కరింట్లో కారం ఎక్కువ తింటారు, ఒక్కొక్కరింట్లో తక్కువ తింటారు, ఉప్పు ఎక్కువ తింటారు, ఉప్పు తక్కువ తింటారు, ఇలా ఉంటారు కాబట్టి మన టేస్ట్ని బట్టి ఇంకా వాటిని అడ్జస్ట్ చేసుకోవడమే. ఇంకా మనం వేసుకున్న వాటన్నిటిని బాగా చికెన్కి పట్టించేసుకోవాలి. లేదు అలా కాదండి, మాకు పక్కా కొలతలతోటి ఎన్ని స్పూన్స్ వేయాలి ఏంటి అనేది మాకు పక్కా కొలతలతోటి మీరు చెప్పండి, అలా అయితేనే మాకు అర్థమవుతుంది అని కానీ అంటే అలాంటి కామెంట్స్ కానీ నాకు ఏమన్నా వస్తే ఖచ్చితంగా ఈసారి నుంచి అనేది నేను అవి కూడా మెన్షన్ చేస్తాను, అంటే ఒక టెక్స్ట్ రూపంలో అయినా. తర్వాత మనం ముందుగా ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకొని, అంటే ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వరకు ఉంటుంది, దాన్ని కూడా దీంట్లోనే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక స్పెషల్ ఐటెం దీంట్లో వేస్తానమాట. దీనివల్ల సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది బిర్యానీకి, దమ్ బిర్యానీకి. కచ్చా మసాలా. ఈ కచ్చా మసాలా కోసం నేను కొన్ని బిర్యానీ స్పైసెస్ని ఇట్లా దంచేసుకొని వేసుకుంటాను. అంటే కొన్ని అంటే యాలకులు, తారనస, మరాఠీ మొగ్గ, ఇంకా లవంగ, ఇంకా చెక్క కూడా నేను వేసుకొని బాగా దంచేసి ఇట్లా వేసుకుంటాను అనమాట. కొంచెం యాలకులు ఎక్కువ వేసుకుంటాను, స్మెల్ బాగుంటుందని. ఈ మసాలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇంకొక గిన్నెలో బాస్మతి రైస్ని కూడా మనం రెడీ చేసి పెట్టేసుకోవాలి. వాటర్ అవి పోసుకొని కాస్త నెయ్యి వేసుకొని చెక్క లవంగా మసాలా దినుసులు వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. బాగా నానుతుంది బాస్మతి రైసు, అట్లా వేసి పక్కన పెట్టేసుకుంటే. సాల్ట్ కూడా దానికి సరిపడినంత వేసేసుకోవాలి. అంటే బాస్మతి రైస్లో టేస్ట్ చూస్తే దాంట్లో కరెక్ట్గా ఉండాలి, ఈ చికెన్ మసాలాలో కూడా ఉప్పు కరెక్ట్గా ఉండాలన్నమాట. రెండిట్లో ఉప్పు ఒకేలా ఉండాలి, అప్పుడు మనకి బిర్యానీ టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని చికెన్ మసాలా అంతా మనం దాంట్లో వేసేసుకొని ఒక 60% ఉడికించుకోవాలి. 60% ఉడికిన తర్వాత రైస్ని నేను స్టవ్ మీద పెడతాను. ఆ తర్వాత ఈ రైస్ రెడీ అయ్యేలోపు 80% అయితే చికెన్ ఉడుకుంటుంది. అప్పుడు ఉడికిన రైస్ని దీని మీద వేసేసుకుంటాను అనమాట ఈవెన్గా. రైస్ని కూడా ఒక 80% ఉడికిన తర్వాత తీసేసి నేను ఈ చికెన్ మసాలా మీదంతా వేసేసుకుంటాను అనమాట. ఒకవేళ గ్రేవీ తక్కువగా ఉంది, మనం ఈ రైస్ ఉడికేలోపు గ్రేవీ అంతా ఇనికిపోతుంది అని అనుకుంటే దానికి ఒక టిప్ చెప్తాను, లాస్ట్ వరకు చూసేయండి. ఈ రైస్ని అంతా ఇందులో వేసేసుకున్నాక నేను అంటే సగం వేసుకున్నాక ఆనియన్స్ వేసుకుంటాను. అందరూ ఏం చేస్తారంటే మా పైన లాస్ట్లో ఈ గార్నిష్ చేసుకుంటారు ఈ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అట్లాగా. నేను అలా కాదు, రైస్కి సగం వేసి ఆ మధ్యలోనే మళ్ళీ ఆనియన్స్ అవి వేసేసి ఆ పైన రైస్ వేసి పెట్టేస్తాను, పైన ఇంకేం గార్నిష్ చేయను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకవేళ చికెన్లో వాటర్ కనుక లేకపోతే మనం ఉడికించుకున్న రైస్లో వాటర్ ఉంటుంది కదా, ఒక్క టీ గ్లాస్ వాటర్ అందులో పోసుకుంటే సరిపోతుంది. కింద చికెన్ అంతా ఊరుతుంది బాగా.
పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక టీ గ్లాస్ వాటరు, ఆ ఉడికిన వాటర్ని పోసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసామంటే మనకి బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలాగా నేనైతే ఇట్లా దించేసిన తర్వాత ఒకసారి ఇట్లా మిక్స్ చేస్తాను మసాలానంతా, ఎందుకంటే పీసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది నాకు ఒక క్లారిటీ వస్తుంది. మామూలుగా అయితే పెద్ద పెద్ద హోటల్స్ కానీ బయట ఎక్కడైనా కానీ మనకు ఒక సైడ్ నుంచే పద్ధతిగా తీసిస్తారు. మనం ఇంట్లో తింటున్నాం కాబట్టి మంచిగా మసాలా అంతా కలిపేసుకొని ఇలా తినచ్చు అనమాట. నేను ఆనియన్స్ ఇంకా చికెన్ గ్రేవీ సర్వ్ చేశాను దీంట్లోకి. టేస్ట్ అయితే అద్దరిపోయేట్టు వచ్చింది. ఇంకా పిల్లలు కూడా తినేస్తారు. కారం నేను ఫస్ట్ నుంచి అలవాటు చేశాను కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్గా తినేస్తారు. మా వాడు కెమెరా చూపిగానే జుట్టు సదిరేస్తాడు. బాగుందా లేదో చెప్పురా అన్నాను, అంత జుట్టు సర్దుకుంటున్నాడు. ఇంకా మా భోజనాలు అయిపోయిన తర్వాత గోంగూర కూడా వలిచేసుకొని చికెన్ గోంగూర పచ్చడికి అయితే రెడీ చేస్తున్నాను. మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అక్క ఈ గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి వల్ల నువ్వు వైరల్ అయిపోయావని చెప్పేసి మళ్ళీ పచ్చడి చేస్తున్నావా అని కామెంట్స్ పెట్టద్దండి. మా ఇంట్లో గోంగూర పచ్చడి అంతా అయిపోయింది ఆల్మోస్ట్, కొద్దిగా మిగిలింది. ఆ కొద్దిగా నేను ఒక బాక్స్లోకి వేసి మా ఆయన నెల్లూరు వెళ్తుంటే మా అమ్మకి ఇచ్చి పంపించాను. మొన్న గోంగూర పచ్చడికి ఒకరు కామెంట్ చేశారండి, అది పచ్చడిలా లేదు కూరలాగుందని. అసలు ఏమన్నా అనాలిసిస్ అండి వాళ్ళది. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు దాన్ని పచ్చడిలా తినలేదు, కూరలాగే తిన్నారు. భలే ఉంది భలే ఉంది అంటూ నా కూరలన్నీ పక్కన పెట్టేసి ఆ పచ్చడే వేసుకొని తిన్నారు. అందుకని తొందరగా అయిపోయింది అది. ఇంకా ఈ వీడియోలన్నీ చూసి మా అమ్మ నాకు పంపించలేదు అనేసరికి మా వారితో ఉన్నది కూడా కొంచెం పంపించేశాను. అందుకని చెప్పేసి మళ్ళీ నేను chicken thokku pachadi చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ వంటలు అయ్యేసరికి నా గ్యాస్ చూడండి ఎంత గందరగోళంగా తయారైందో. ఇంకా బోల్డ్ అంత పని ఉంది నాకు. చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. chicken thokku pachadi వచ్చేసి వీడియో ఎక్కువగా లెంత్ అయిపోతుందని చెప్పేసి షార్ట్లో పెట్టాను. ఖచ్చితంగా చూసేయండి తొక్కు పచ్చడి ఎలా చేశాను అనేది. సబ్స్క్రైబర్స్లో కొంతమంది పచ్చడి బాగా చేశారండి, ఇంకా మీకు వచ్చిన పచ్చళ్ళన్నీ నాన్ వెజ్ పచ్చళ్ళన్నీ చేసి చూపించండి అని చెప్పేసి కామెంట్ పెట్టారండి. వాళ్ళందరికీ thank you so much. ఇంకా మన ఛానల్ని ఫాలో అవుతుండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. నేను రెడీ చేసిన పచ్చడి అయితే మా మరిదికి ఇచ్చి పంపించేస్తున్నాను. తను కావాలన్నాడనమాట, వదిన నేను నెల్లూరు తీసుకెళ్తాను అమ్మోళ్ళకి పచ్చడి చేసి అంటే తన కోసం చేశానన్నమాట ఈ పచ్చడి. మొత్తం అయితే ఆయిల్ లీక్ అవ్వకుండా ఇట్లా ప్లాస్టిక్ కవర్ కట్ చేసి ప్యాక్ చేసేసి ఇంకొక 2 కవర్స్లో పెట్టి మరీ ప్యాక్ చేసి తనకి ఇచ్చాను. నచ్చిందా? నచ్చితే meetho nelloreammaiని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా.